Welcome to BaBa Blasting YouTube channel. ఈరోజు అనంతపురం నగరంలో ఎన్జిఓ హోంలో ప్రజాస్వామ్యంలో మహిళల హక్కుల మీద రౌండ్ టేబుల్ సమావేశం అంటే సందర్భం సమాలోచన చర్చా వేదిక జరుగుతుంది. ప్రముఖ వక్త, రచయిత శ్రీమతి సజయ గారు హైదరాబాద్ నుంచి వచ్చేశారు. అక్కడ జరుగుతున్న కార్యక్రమాన్ని ఎన్జిఓ హోంలో మీకు చిన్న వీడియో తీసి చూపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్? చలో లోపలికి వెళ్దాం. మన అనంతపురం నగరంలో స్థానిక ఎన్జిఓ హోంలో సందర్భం సమాలోచన పేరుతో ఒక చర్చా వేదిక జరిగింది. ప్రతి నెల చివరి బుధవారంలా ఈ చివరి బుధవారం కూడా సందర్భం సమాలోచనలో ప్రజాస్వామ్యంలో మహిళల హక్కులు అనే అంశం మీద చర్చ జరిగింది. ప్రధాన వక్తగా శ్రీమతి సజయ గారు హైదరాబాద్ నుంచి విచ్చేశారు. సామాజిక కార్యకర్త, రచయిత కూడా. అలాగే అనంతపురం నగరంలో ఉన్నటువంటి రచయితలు, కవులు, కళాకారులు, మేధావులు, విద్యావంతులు, ప్రజా సంఘాల నాయకులు, మహిళా సంఘాల నాయకులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమంలో ఈ సందర్భం చర్చా వేదికను జయప్రదం చేశారు. ఈ సందర్భ చర్చా వేదికకు హాజరైన ప్రతి ఒక్కరికి BaBa Blasting YouTube channel తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సో అయితే ఈ అంశం ప్రతి నెల కూడా 15వ తారీఖు నుండి ఎవరికి తోచినటువంటి అంశం వాళ్ళు చేస్తే మెజారిటీ సభ్యుల నిర్ణయం మేరకు జరుగుతుంటుంది. అయితే ఈ నెలలో మొదటి వారంలో ఒకసారి ఒక సమీక్షా సమావేశం జరిగింది. అంటే సమీక్షలో వచ్చేసి అంటే మనం ఇంకా ఈ యొక్క సందర్భం సమాలోచన వేదికని బలోపేతం చేయాలంటే ఏం చేయాలి అనేటువంటి దానిపైన ఒక సమీక్ష జరిగినప్పుడు
Social activist, human rights activist. చాలా సంవత్సరాల క్రితము ఈ హాల్లో బాలగోపాల్ గారితో పాటు కలిసి పాల్గొన్నాము రైతుల ఆత్మహత్యల మీద. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ హాల్లో మీటింగ్కి ఈ విధంగా రావటం, ఈ సందర్భం చాలా సందర్భానికి సందర్భోచితమైనటువంటి అంశము. మనం ఇప్పుడున్నటువంటి సందర్భం దేశ రాజకీయాలు వాటిల్లో నుంచి చూస్తే మీరు అక్కడ కూర్చోండి. మనము మరింత ఎక్కువగా పనిచేయాల్సినటువంటి సందర్భం. మనందరికీ తెలుసు రాబోతున్న ప్రమాదం ఏంటి అనేటటువంటిది. ఇంకొక 20 రోజుల్లో మన దేశ భవిష్యత్తు ఎటువైపు వెళుతుంది, ఈ 20 రోజుల్లో ఏం చేయగలుగుతాము, ఎటు మారబోతుంది అనేటటువంటి ఆ సందర్భాన్ని కనుక మనము మర్చిపోతే బహుశా ఇలాంటి వేదికలు భవిష్యత్తులో పనిచేయవు.
వీటి గురించి ఆలోచించాలి. వ్యవసాయంలో ఇప్పుడు కొత్త ధోరణి ఏంటంటే పూర్తిగా రైతులు మాత్రమే, వ్యవసాయం మీద ఆధారపడిన రైతు కుటుంబాలకు అమ్మాయిలు ఇవ్వడానికి ఇష్టపడ్డంలా. మరి ఆ గ్రామాల్లో ఉండే అబ్బాయిలకు పెళ్ళిళ్ళు ఎక్కడ జరుగుతున్నాయి? కర్ణాటక నుంచి, విజయనగరం నుంచి, శ్రీకాకుళం నుంచి అమ్మాయిల్ని కొనుక్కొస్తున్నారు. మనకు ఎక్కడో దూరం అక్కర్లా, పక్కనే రాప్తాడు, మన గార్లదిన్నె మండలంలో మర్తాడు, కోటంక. మర్తాడు గ్రామంలో 2023 జనవరి నుంచి 24 జనవరి వరకు 17 మందిని కర్ణాటక నుంచి అమ్మాయిలు తెచ్చుకున్నారు. డబ్బులు ఇచ్చేసి 2.5 లక్ష, 3 లక్షలు, బ్రోకర్కు 1 లక్ష ఇచ్చి అమ్మాయిల్ని తీసుకొచ్చుకుంటున్నారు. పర్మనెంట్గా ఇక్కడే ఉంటారు వాళ్ళు. వాళ్ళ పుట్టినలు అనేది ఆ రోజుతో క్లోజ్. అదేవిధంగా గజరాంపల్లి ఉంది పామిడి మండలంలో. గజరాంపల్లిలో 19 మంది ఉన్నారు. అందులో శ్రీకాకుళం వాళ్ళు 9 మంది ఉన్నారు.